అందరికీ నమస్కారం అండి. Ma Athamma Mata స్వాగతం. ఈరోజు పాల తాలికలు చేస్తున్నానండి. దానికి ముందుగా గిన్నె పెట్టుకుని గ్లాసున్నర వాటర్ వేసుకోవాలండి. గ్లాసుకి గ్లాసున్నర నీళ్ళు వేసుకుని కొంచెం లైట్గా సాల్ట్ వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకుని ఆ నీళ్ళు బాగా మరగాలండి. ఆ నీళ్ళు మరుగుతున్నాయండి. ఇప్పుడు పిండి ఇందులో వేసుకోవాలి. తిప్పుకుంటా స్లోగా పెట్టి, స్టవ్ స్లోగా పెట్టాలండి. స్లోగా పెట్టి ఇలా తిప్పుకోవాలి. ఇదిగోండి, ఉక్కబెట్టాను పిండి. నీటిలో వేసాక ఇంక గ్యాస్ కట్టేసుకోవాలి. పిండి బాగా మగ్గింది. ఇలా ఉండవుతుంది కదా, ఇంతేనండి పిండి. కాసేపు మూత పెట్టి ఉంచేస్తే మగ్గుతుంది. కాసేపు చల్లారుతుంది. చల్లారాక అప్పుడు పాల తాలికల కింద చేసుకోవాలి. ఇలా ముందు చపాతీ పీట ఉంటుంది కదండి, ఆ పీట మీద ఇలా కొంచెం వరిపిండి వేసుకుని ఇలా కొంచెం తీసుకుని పిండి ఇలా చేసుకుంటే తాలికల కింద ఇలా సన్నంగా చేసుకోవాలండి. అదే బెల్లపు తాలికలు అయితే లావుగా చేసుకున్నా పర్వాలేదు, కానీ పాల తాలికలు కాబట్టి సన్నంగా చేసుకోవాలి ఇలాగా. ఇంతేనండి. తాలికలు అయ్యే లోపల పాలు పెట్టుకుని పొయ్యి మీద కొంచెం సగ్గుబియ్యం వేసుకోవాలండి. సగ్గుబియ్యం ఇలా మెత్తగా ఉడకాలండి. సగ్గుబియ్యం ఉడికినాయండి. ఉడికినాయి. పాల తాలికలు అయిపోయినాయండి. పాల తాలికలు కూడా ఇప్పుడు వేసేసుకోవచ్చు ఇందులో. పక్కనేమో డ్రై ఫ్రూట్స్, జీడిపప్పు, బాదం పప్పు, నల్ల కిస్మిస్ ఉందండి. ఇవి నెయ్యిలో వేపించి పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు సగ్గుబియ్యం ఉడికిపోయినాయి కాబట్టి తాలికలు ఇందులో వేసేస్తున్నాను. పాల తాలికలు ఇలా వేసి స్లోగా మగ్గనివ్వాలండి. ఇది గ్లాసు పిండికి ఈ గ్లాసుడి పిండికి అర లీటరు పాలు పట్టినాయండి. ఇవి అర లీటర్ పాలు వేసి కొంచెం వాటర్ వేసాను. ఈ అడుగు అంటకుండా అలా మూత పెట్టేసి స్లోగా మగ్గాలండి కాసేపు. కొంచెం సేపు ఇలా స్పీడ్గా పెడితే ఇలా కొత్త కొత్త ఉడుకుతాయి. ఇలా ఉడికిన తర్వాత స్లో పెట్టేయాలి. అడుగంటకుండా పాలు కాబట్టి అడుగంటినాయి అంటే మాడాసన వస్తుంది. స్లో పెట్టేసాను. స్పీడ్గా ఉడికినాయి ఇప్పుడు కాసేపు తర్వాత ఇంకా స్లో పెట్టేసాను. ఇంతేనండి. ఇంకా గ్యాస్ కట్టేసి కింద పెట్టేసుకుని, పాలు కాదండి పొయ్యి మీద ఉండగానే బెల్లం వేయకూడదు. కొంచెం బెల్లం టేస్ట్కి, ఎక్కువ పంచదార వేసుకుంటారు, కొంచెం బెల్లం కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత పంచదార అండి, దానికి సరిపడగా పంచదార, స్వీటు. ఫైనల్గా మిరియాలు యాలకులు పొడి. ఇంతేనండి, పాల తాలికలు రెడీ అయినాయి. వేడి వేడి కంటే చల్లారాక తింటేనే చాలా బాగుంటాయండి. ఫ్రిడ్జ్లో పెట్టేదండి ఇంకా బాగుంటాయి. ఫైనల్గా జీడిపప్పు, బాదం పప్పు, జీడిపప్పు బాదం పప్పు వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. అలాగే కొంచెం తెచ్చి ఇందులో పెట్టిన. ఇంతేనండి, పాల తాలికలు రెడీ అయిపోయినాయి. స్వీటు అంత తీపి అంతా పర్ఫెక్ట్గా సరిపోయినాయి. ఫైనల్గా జీడిపప్పు, బాదం పప్పు ఈ నేతిలో వేయించాను కదండి, అవి వేసుకుని తింటమేనండి ఇది. ఈ పాల తాలికలు వేడి వేడి కంటే చల్లారాక తింటేనే చాలా బాగుంటాయండి ఇవి. ఫ్రిడ్జ్లో నిమిషం పెట్టుకుని తింటే ఇంకా ఐస్ క్రీమ్లా ఉండి చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. అందరికీ వచ్చిన వంటమే ఇది.